హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్రీయ లోక్ దళ్ పార్టీ ఆవిర్భావ మరియు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. రాష్ట్రీయ లోక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు కపిలవాయి దిలీప్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ అసెంబ్లీతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా అధికారికంగా నమోదు చేయబడిందన్నారు. రాబోయే నవంబర్ 11, 2025న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరగనున్న ఉప ఎన్నికల్లో తమ పార్టీ తరపున మీర్జా షాఫియుల్లా బేగ్ని అభ్యర్థిగా ప్రకటిస్తున్నామన్నారు. ఎన్నికల సంఘం తమ పార్టీకి కేటాయించిన హ్యాండ్ పంప్ గుర్తుతో పోటీ చేస్తున్నామన్నారు. అదేవిధంగా 23/2025 నుండి రాష్ట్రీయ లోక్ దళ్ పార్టీ సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్ గన్ పార్క్ నుండి రథయాత్రను ప్రారంభిస్తామన్నారు.
ఇటీవల కాలంలో మళ్ళీ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది పార్టీగా. మీ జ్ఞాపకం ఉంటే తెలంగాణ ఉద్యమంలో ఒక కీలక భూమిక 2012 to 14 పోషించిన పార్టీ. అజిత్ సింగ్ గారు అప్పుడు అధ్యక్షుడు ఉంటే, జాతీయ అధ్యక్షుడు, నేను స్థానిక అధ్యక్షుడు ఉంటే. తెలంగాణ ఏర్పడిన తర్వాత మేము కొంచెం దాన్ని యాక్టివిటీ క్లోజ్ చేసినాం. ఎట్లాగో మనం అనుకున్న తెలంగాణ మనకు వచ్చింది కాబట్టి పెద్దగా ఆశించి ఏమి లేదనుకున్నాం. కానీ ఆ తర్వాత ఇప్పుడు 10-12 ఏళ్ల తర్వాత తిరిగి ఇక్కడ సామాజిక న్యాయం కోసం పోరాడాల్సిన అవసరం ఉందని పార్టీ భావించడంతో ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ మళ్ళీ చేసుకున్నాం ఇక్కడ లోకల్గా. అది ఎలక్షన్ కమిషన్తో చేసినాం, అట్లాగే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి స్టేట్ ఎలక్షన్ కమిషన్తో కూడా రిజిస్టర్ చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్స్ స్థానికంగా కూడా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం. ఇందులో ముఖ్యంగా యువకులను ఆహ్వానిస్తున్నాం. నేను కాంటెస్ట్ చేయట్లేదు, నేను ఓన్లీ యువతను ఎంకరేజ్ చేస్తున్నా. వాళ్ళని వచ్చి మా పార్టీలో ఎక్కడ నీకు బీఫామ్ దొరకకపోతే కూడా మా దగ్గర రమ్మంటున్నా, లేదా డైరెక్ట్ మా దగ్గర రమ్మంటున్నా. ఎవరు యువత అనేవాడు రాజ్యాధికారం చేపట్టాలనేది మా లక్ష్యం. సామాజిక తెలంగాణ అనేది ఇంకో లక్ష్యం. ఈ లక్ష్యాల దృష్ట్యా ఈరోజు ప్రెస్ మీట్ కూడా మా పెట్టుకున్నాం మేము. ఒక అంశం ఏంటంటే, నెంబర్ 1 మా బేగ్ సాబ్ మీరు ఇప్పుడు మా జూబ్లీ హిల్స్లో ఆర్ఎల్డీ నుంచి అభ్యర్థిగా కాంటెస్ట్ చేస్తున్నాడు, రేపు నామినేషన్ అయిపోతున్నాడు. సో మొట్టమొదటిసారిగా ఆర్ఎల్డీ మళ్ళీ తిరిగి ఎలక్షన్స్లో కాంటెస్ట్ చేయబోతుంది. ఇక్కడ స్థానిక సంస్థల్లో కూడా అందరూ యువతను, నా రథయాత్ర 23 నాడు స్టార్ట్ అవుతుంది మన గన్ పార్క్ దగ్గర. ఈ రథయాత్ర మొత్తం ఎంతో 100 మంది కార్లు వేసుకొని ఒక రథం ద్వారా బయలుదేరి తెలంగాణలో ఒక అవేర్నెస్, అంటే కాంగ్రెస్ పాలన కూడా అనుకున్న స్థాయిలో డెవలప్మెంట్ జరగలేదు, కాంగ్రెస్ హామీలు ఇచ్చి మోసం చేసింది, గతంలో టీఆర్ఎస్ చేసి మోసాలు చేసిందో అది కొనసాగింపే తప్ప మనకేం జరగలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కూడా దించాలి. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి. అక్కడ బుద్ధి చెప్పాలంటే మోస్ట్ పవర్ఫుల్ సెక్షన్ ఎవరు అంటే యువత. వాళ్ళ ఇంట్రెస్ట్ తీసుకోకపోతే politics సాధ్యపడదు. అంతా ముసలోళ్ళు, ముక్కోళ్ళు, అవినీతి పరులు, గత చరిత్ర ఉన్నోళ్ళంతా నేర చరిత్ర ఉన్నోళ్ళు, దొంగలు, Including chief minister. వీళ్ళు వస్తే ఏం చేస్తారు, ఏం ఉద్ధరిస్తారు తెలంగాణని? మేమంతా 69 యాజిటేషన్లో పార్టిసిపేట్ అయ్యి అరెస్ట్ అయిన నేను 69లో. మళ్ళీ దేశ ఉద్యమంలో 17 సార్లు అరెస్ట్ అయ్యారు. మాకు బాధ అనిపిస్తుంది చూస్తే, ఈ తెలంగాణ కోసం ఆమె కొట్లాడిందని. సో మనం అనుకున్న పద్ధతిలో తెలంగాణ రాలేదు కాబట్టి యువత మేలుకొని ఈ తెలంగాణ ఏలుకోవాలనే కాన్సెప్ట్తో ఆ రథయాత్ర 23 నుంచి నవంబర్ 1 దాకా సుమారు ఒక 10 జిల్లాలు, 15 జిల్లాలు, ఆ తర్వాత 15 జిల్లాలు రెండవ విడత మళ్ళీ నేను మీకు చెప్తా.